మనం కూడా ప్రార్థనకు వచ్చినప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు, ప్రార్థన చేయటానికి ప్రారంభించినప్పుడు మనం చేయాల్సిన మొట్టమొదటి ప్రార్థన అండి, మనం చెప్పాల్సిన మొట్టమొదటి మాట కూడా ఇది. మీరు ఎప్పుడు ప్రార్థనకు వచ్చినా, ఎప్పుడు మీరు ప్రార్థన చేయటానికి పూనుకున్నా మొట్టమొదటి మాట చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఏ మాట తెలుసది? ఒకే ఒక్క మాట, అక్కడ సుంకరి చెప్పినటువంటి మాట, నేను పాపినయ్యా, నేను పాపిని, నన్ను కరుణించు. ఈ మాట చాలా ప్రాముఖ్యమండి, చాలా ప్రాముఖ్యం ఈ మాట. ఇది ఈ మాట మనం చెప్పకుండా, దేవుని కనికరం పొందుకోకుండా, మన పాపాలకు క్షమాపణ పొందుకోకుండా నువ్వు ఏది అడిగినా కూడా నీ జీవితంలో జరగదు. ఏది అడిగినా, ఏమి చేయమని ఆయన్ని అడిగినా కూడా ఆయన చేయలేడు. ఎందుకంటే మనకి, మన ప్రార్థనలకి ఆయనకి మధ్యలో ఏమొచ్చినాయి అంటే అడ్డంగా మన దోషాలు, మన పాపాలు అడ్డంగా వచ్చినాయి. ఇక ఆయన మన మనల్ని కరుణించాలని, మన మీద జాలి చూపించాలని, మన జీవితంలో కార్యాలు చేయాలని అనుకుంటాడు. కానీ అడ్డంగా ఇవి వచ్చేసేటప్పటికే ఇక మన దాకా ఆయన ఆశీర్వాదాలు రావు. మన ప్రార్థన ఆయన దగ్గరకు కూడా వెళ్ళదు, ఆయన దాకా వెళ్ళదు. మధ్యలో ఈ దోషాలు అడ్డంగా ఉన్నాయి కదా, పాపాలు. ఈ పరిసయ్యుడు, అయ్యా నేను అది చేస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను కానుకలు ఇస్తున్నాను, నేను గొప్ప ప్రార్థనా పరుణ్ణి, నేను గొప్ప భక్తి పరుణ్ణని ఎన్నో చెప్పుకున్నాడు. కానీ నీతిమంతుడిగా వెళ్ళలా. ఈ సుంకరి నీతిమంతుడిగా వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఏంటి ఇవేమీ చెప్పలా ఆయన, నేను అదయ్యా, నేను ఇదయ్యా, ఇవన్నీ ఏం చెప్పలా, నేను పాపినయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్కసారి మీరు కూడా చెప్పండి, నేను పాపినయ్యా. ఏం చెప్పరా కొంతమంది, ఇటానే చూస్తున్నారండి అంటే నేను పాపిని కాదనుకుంటున్నారా? నేనేం పాపాలు చేశానండి, నేనేం పాపిని అనుకుంటున్నారా? ఏమండి, ఆజ్ఞ అతిక్రమమే పాపం, అంతేనా? బైబిల్ చెబుతుంది ఆజ్ఞ అతిక్రమించటమే పాపం. ఒక చ ఒక చిన్న దురాలోచన చేయటం పాపం, ఒక చిన్న చూడగొ చూడకూడని చూడటం పాపం, ఒక చిన్న అసూయ కలిగి ఉండటం పాపం, ఒక చిన్న గర్వం కలిగి ఉండటం పాపం, ఒక చిన్న మాట్లాడకూడని మాట మాట్లాడటం పాపం. పాపాలు చాలా ఉన్నాయి, ఓ బోలెడు. ఏదో ఒక విషయంలో ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులు ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక పరిస్థితుల్లో, ఏదో ఒక విషయంలో దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటా వెళుతున్నటువంటి వారే. నేను కాదు అని ఎవరైనా గుండె మీద చేసుకొని చెప్తే వాడు పెద్ద పాపి.
వాడు పెద్ద అబద్ధికుడు. నేను పాపి కాదని ఎవరన్నా అంటే వాడు పెద్ద అబద్ధికుడు, బైబిల్ చెబుతుంది. కాబట్టి ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విధానంలో రక్తమాంసములు కలిగి ఉన్నటువంటి మనం, మానవులుగా ఉన్నటువంటి మనం తప్పకుండా తప్పిపోతూ ఉంటాం. మొట్టమొదట మనం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయటానికి పూనుకున్నప్పుడు మనం అనాల్సిన మాట ఏంటంటే, నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అని అనాలి. ఇంకొకటి, ఆ పాపానికి నేను చెయ్యనయ్యా, ఆ పాపం జోలికి నేను వెళ్ళనయ్యా అనే తీర్మానం కూడా తీసుకోవాలి. మనం మనల్ని ఆయన కరుణించాలి అంటే. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథంలో సొలొమోను అంటాడు, నీ పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన ఎడల నిన్ను ఆయన కరుణిస్తాడు. దేవుని కనికరాన్ని నువ్వు పొందుకుంటావు. మరలా మరలా నేను చేస్తానంటే మరలా కుదరదు. నువ్వు ఒకసారి నేను ఏ పాపం చేశాను, ఏ తప్పు చేశాను అని గ్రహించి ఆ పాపం నేను చేయనయ్యా అని ఆయన సన్నిధిలో ఒప్పుకొని నువ్వు ప్రార్థన చేస్తే దేవుని కనికరాన్ని పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెబుదాం హల్లెలూయా, హల్లెలూయా. అలా నువ్వు కానీ ఒప్పుకోకుండా ఏ ప్రార్థన చేసినా నీ జీవితంలో కార్యాలు జరగవు, మన జీవితంలో కార్యాలు జరగవు. ఫిలిస్తీన్లు పిచ్చ కొట్టుడు కొడుతున్నారు ఇస్రాయేలీల్ని. మామూలుగా కొట్టట్లా, తరిమి తరిమి కొడుతున్నారు. ఒక్కరోజు కొడితే ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? ఒక్కసారి చూడండి, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం దగ్గరికి రండి. నాలుగో అధ్యాయం పదో వచనం చదవండి ఒక్కసారి.
ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి.
డేరాలకు పరిగెత్తి వచ్చారు అంటే ఆ విధంగా కొడుతున్నారు.
అప్పుడు అత్యధికమైన వధ అప్పుడు అత్యధికమైన వధ జరిగింది. ఇశ్రాయేలీయులలో ముప్పది
ఇస్రాయేలీలలో ముప్పది వేల కాల్బలము. ఎంతమంది? ముప్పై వేల మంది. ముప్పై వేల మందిని కొట్టారండి. ఇస్రాయేలీలు అంటేనే దేవుని పిల్లలు, దేవుని ప్రజలు. పైగా మందసం తెచ్చిపెట్టుకున్నారు దగ్గర. మందసం ఉందంటే వాళ్ళకు ఒక ధైర్యం, దేవుడు ఉండట్టే మా మధ్యలో అని. దేవుడే చెప్పాడు, మీరు మందసం ఉంటే నేను ఉన్నట్టే, మందసం మీ మధ్యలో ఉండి ఎప్పుడైనా యుద్ధానికి పోండి, నేను మీకు తోడు ఉంటాను అన్నాడు. మందసం తీసుకొచ్చి ధైర్యంగా పెట్టుకున్నారు. ఇక మంద మందసం వచ్చింది, మాకేం తిరుగులేదులే అనుకున్నారు. కానీ మామూలుగా కొట్టలేదు ఫిలిస్తీన్లు. ముప్పై వేల మందిని ఒకే రోజు కొట్టేశారు, చంపేశారు. ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇక భయం అయిపోయింది వీళ్ళకి, వామ్మో మందసం ఉన్నా కూడా కొట్టారైంది మమ్మల్ని. అయితే నేను మందిరానికి వెళ్తున్నా కూడా నాకు కష్టాలేనా? చర్చికి వెళ్తున్నా, టయానికి వెళ్తున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, ఆరాధన చేస్తున్నా, వాక్యం వింటున్నా, అన్నిట్లో అన్నీ చేస్తున్నాను కదా, అయినా దేవుడు నాకు ఎందుకు ఈ కష్టాలు పెట్టాడు, ఎందుకు నాకు ఇబ్బందులు పెట్టాడు అని అనుకుంటాం కదా మనం కూడా. ఇక్కడ ఇశ్రాయేలీల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏంటి పరిస్థితి, ఎందుకు మందస్సం ఉన్నా కూడా కొట్టారేంటి, ఏం అర్థం కాక తడబడిపోయి గందరగోళ పరిస్థితుల్లో ఉంటే సమూయేలు వచ్చి చెబుతున్నాడు, అయ్యా అసలు విషయం అది కాదు, మీరు ఒక పని చేయాలా. ఏం చేయాలి బాబు ప్రభా, ఏం చేయాలి బాబా చెప్పయ్యా అంటే అప్పుడు సమూయేలు చెబుతున్నాడు. ఏడో అధ్యాయం దగ్గరికి రండి ఇప్పుడు ఒకసారి. ఏడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదవండి. అంతటా సమూయేలు ఇశ్రాయేలీలందరినీ మిస్పాకు పిలువనంపండి, నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేస్తానని చెప్పగా, ఈ మాట జాగ్రత్తగా వినండి. వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఏం చేశారంట? ఉపవాసం ఉండి మేము పాపాత్ములమయ్యా, అంటే మేము పాపం చేశామయ్యా. వారి పాపాలన్నీ ఒప్పుకున్నారు. ఇక అక్కడ మొట్టమొదటి ఆ పని చేయాలి. సమూయేలు చెబుతున్నాడు, మీరు మందసం తెచ్చుకుని మీ దగ్గర పెట్టుకున్నంత మాత్రాన కాదు, మీరు మొట్టమొదట మీరు పాపులని ఒప్పుకోవాలి, మీరు చేసిన పాపాలు ఒప్పుకోవాలి. అవి అడ్డంగా వచ్చేసినాయి, లేకపోతే ఫిలిస్తీన్లు గెలవలేరు మీ ముందు. ఎన్నిసార్లు కొట్టారు మీరు ఫిలిస్తీన్ని, ఎన్నిసార్లు కొట్టేటట్టు చేశాడు దేవుడు ఫిలిస్తీన్ల మీద, ఎన్నిసార్లు విజయం వచ్చింది మీకు. ఇప్పుడు ఎందుకు గెలుస్తున్నారు వాళ్ళు? మందసం ఉన్నా కూడా ఎందుకు గెలుస్తున్నారు? మీరు మీ పాపాలు ఒప్పుకోవటంలా. అయ్యా కరుణించయ్యా, నేను పాపినయ్యా, నీ రక్తంతో కడుగయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా అని మీరు ప్రార్థన చేయట్లా, మీరు అడగట్లా. అవి అడ్డంగా వచ్చేసినాయి కాబట్టి మీకు విజయం లేదు. వాళ్ళు వెంటనే ఆ పని చేసేసారండి. వాళ్ళు వెంటనే ఆ పని చేశారు. ఆ పని చెయ్యగానే ఏం జరిగిందో చూడండి, పదకొండవ వచనంలో ఇశ్రాయేలీలు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు, అరే వెంటనే రివర్స్ అయిపోయింది విషయం చూడండి ఒక్కసారి. దేవునికి స్తోత్రం. అసలు వెంటనే అంతకు ముందు అధ్యాయంలో పరిస్థితి తారుమారుగా ఉంది, ఆ తర్వాత అధ్యాయంలో పరిస్థితి తారుమారుగా ఉంది. దానికి కారణం మధ్యలో ఒక్క పని అండి. అదేంటంటే వాళ్ళు ఉపవాసం ఉన్నారు, స్నానం చేశారు, అందరూ వచ్చేసారు. అయ్యా మేము పాపులమయ్యా, మా పాపాలు క్షమించయ్యా అని వారి పాపాలు ఒప్పుకున్నారు. ఇక అంతే, రివర్స్ అయిపోయింది మొత్తం. ఇక ఈసారి ఫిలిస్తీన్లు కొట్టడం కాదు, ఇశ్రాయేలీలను ఫిలిస్తీన్లని తరిమి తరిమి కొట్టారు. దేవునికి స్తోత్రం. నీ కష్టం ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ ప్రార్థన ఏదైనా దెబ్బకు పోయిద్ది అదంతే. నువ్వు ఈ పని చేస్తే, మొట్టమొదట సుంకరి చేసిన పని నువ్వు చేస్తే, ఇస్రాయేలీలు చేసిన పని నువ్వు చేస్తే, నీ కష్టం ఏదైనా దేవుడు తీసేస్తాడండి. నీ ప్రార్థన దేవుడు వింటాడండి. నీ ప్రార్థన ఆయన దగ్గరికి వెళ్ళిపోద్ది, ఆయన వింటాడు. ఆయన కార్యాలు నీ దగ్గరకు వస్తాయి, ఆయన కార్యాలు నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఉపవాసం ఉన్నప్పుడు ప్రాముఖ్యంగా మనం వచ్చి మొట్టమొదట చేయాల్సిన పని అది. మొట్టమొదట చేయాల్సిన పని, అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు. ఆకాశమునకు తల ఎత్తటానికైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచూ ఏడ్చాడంటండి సుంకరి. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా ప్రార్థన చేస్తున్నారు? అసలు ఆ మాట చూడండి ఎంత బాగుంటుందో. మళ్ళీ రండి ఒకసారి పద్దెనిమిది అధ్యాయం దగ్గరికి రండి.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించయ్యా. బా, ఎంత ప్రార్థనండి అది. ప్రార్థన ఉపవాసం ఉన్నప్పుడు ఆవలింతలు ఆవలించుకుంటా చేసే ప్రార్థన దేవుని దగ్గరికి చేరదు. ఏమండి, అలక్ష్యముగా చేసే ప్రార్థన దేవుని దగ్గరికి చేరదు. నిర్లక్ష్యముగా చేసే ప్రార్థన దేవుని దగ్గరికి చేరదు. మనస్ఫూర్తిగా ప్రార్థన నీ పాపములను ఒప్పుకుంటూ చేయాలి. మనస్ఫూర్తిగా నీ పాపములను ఒప్పుకుంటూ నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడితే నీకు తెలియకుండానే నీ రొమ్ములు బాదుకుంటావు. కన్నీరు కాదు, నీకు తెలియకుండానే కన్నీరు వచ్చేస్తుంది. కన్నీరు కార్చమని ఇంకెవరో చెప్పక్కర్లా నీకు. కన్నీరు కార్చి ప్రార్థన చేయండి, కన్నీరు కార్చి ప్రార్థన చేయండి అని ఎవరో చెప్పక్కర్లా. నువ్వు దేవునికి కనెక్ట్ అయిపోయావనుకో, నీ పాపాలు కనపడ్డాయి అనుకో, నీ పాపాలు ఒప్పుకోవాలని నువ్వు అనుకున్నప్పుడు ఇక ఆటోమేటిక్గా నీ హృదయం కదిలిపోద్ది, నీ కళ్ళ వెంబడి కన్నీరు వస్తుంది. అసలు ముందు నువ్వు ఎరగాలి, నేను పాపిని, నా పాపాలు క్షమించయ్యా, నా పాపాలు అడ్డుగా వచ్చేసినాయి దేవునికి నాకు మధ్యలో, నన్ను క్షమించయ్యా అని నువ్వు అడగగలిగితే కన్నీరు కార్చి రొమ్ము కొట్టుకుంటూ ఆయన పరిశుద్ధుడని గ్రహించి ఆయన వైపు కన్నులెత్తటానికైనా నువ్వు ధైర్యం చాలక నువ్వు ప్రార్థన చేస్తే, అలా స్టార్ట్ చేస్తే ఇక వచ్చేస్తుంది ఆయన సన్నిధి నీ మీదకి. దేవునికి స్తోత్రం. తప్పకుండా ఆయన సన్నిధి నీ మీదకి వస్తుంది. ఇక అప్పుడు నీకు తెలియకుండానే ఆ ఉచ్చరింప శక్యముగా నీ మూలుగులతో నీ ప్రార్థన ఆయనకి వెళ్ళిపోతూ ఉంటుంది ఆయన దగ్గరికి. ఆయన కార్యాలు, ఆయన ప్రసన్నత, ఆయన అభిషేకం, ఆయన గొప్ప కార్యాలు చూస్తారు మీరు. అలా ప్రార్థించినటువంటి వారు తప్పకుండా చూస్తారు. దేవునికి స్తోత్రం.